హాయ్ అండి. ఇంత పెద్ద బ్యాగ్తో వచ్చేసానేంటా అనుకుంటున్నారా? ఏమీ లేదండి, మార్నింగ్ అమ్మ అక్క ఊరి నుంచి వచ్చారనమాట. వాళ్ళు మోసుకొచ్చారండి బ్యాగ్. ఇందులో మేము తినటానికి ఏవో తీసుకొచ్చారంట, అందుకని ఈ బ్యాగ్ ఓపెన్ చేస్తున్నానండి. ఇక ఇందులో చూస్తే అరటిపళ్ళు ఉన్నాయండి. ఇవి పైనే పెట్టుకొచ్చారనమాట, నలగకుండాను చాలా ఫ్రెష్గా ఉన్నాయి. చక్కెరకేళి అరటిపళ్ళు అండి, రెండు హస్తాలు తీసుకొచ్చారు. ఇక ఇవేమో చామంతి పూలండి. చామంతి పూలంటే అక్కడ మాకు చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట, అందుకని చామంతి పూలు తీసుకొచ్చారు. ఇక ఇదేమో కొత్తిమీర అండి. ఇక్కడ లోకల్ కొత్తిమీర అని చెప్పి చిన్న చిన్న కొత్తిమీర కట్టలు అమ్ముతారనమాట, అందుకని కొత్తిమీర కూడా అక్కడి నుంచే తీసుకొచ్చేసారు. ఇవేమో యాపిల్స్ అండి. ఇక ఇదేదో స్వీట్ బాక్స్ ఉందన్నమాట. ఈ స్వీట్ బాక్స్ ఏంటో ఓపెన్ చేస్తున్నాను. చిట్టి కాజాలండి. ఈ చిట్టి కాజాలంటే నాకు చాలా ఇష్టం అండి. కానీ నేను స్వీట్ తిన్నండి, నాకు ప్రీ డయాబెటీస్ ఉందన్నమాట. అందుకని నేను స్వీట్ అనేది అవాయిడ్ చేస్తాను. కానీ చూస్తే అస్సలు ఆగలేనండి, ఏదైనా చూస్తూ ఊరుకోలేం కదా, అడపోదడపో తినేస్తూనే ఉంటాం. నేను కూడా అలాగే తినేస్తాను. ఇక ఇవేమో తేగలండి. అక్క అందనమాట, తేగలు తీసుకురానా అంది. తీసుకురా అన్నాను. ఏకంగా మూడు కట్టలు తేగలు తీసుకొచ్చేసిందండి. ఇవి ఎన్ని రోజులు తినొచ్చో చూడండి. నాకైతే చాలా ఇష్టం అండి తేగలు, తినటానికి భలే బాగుంటాయి అన్నమాట. ఇక ఇదేదో హాట్ ప్యాకెట్ తీసుకొచ్చారు, దీన్ని ఓపెన్ చేస్తున్నాను. చిట్టి చకోడీలండి. ఇదేమో హాట్ సిప్స్ ఏవో ఉంటాయన్నమాట, అవి కొంచెం కారం కారంగా ఉంటాయి. ఇవేమో అరిసెలండి, అరిసెలు కూడా కొనుక్కొచ్చేసింది అక్క. ఇవేమో ఎన్న ముద్దలు. ఇదేమో కొంచెం మిక్చర్ అండి, మిక్స్డ్ మిక్చర్ అనమాట. ఇది వచ్చి ప్లెయిన్ బూందీ అండి. ఈ ప్లెయిన్ బూందీ అనేది మా సైడ్ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట, గుల్లగా. ఇక్కడ తెలంగాణలో ఏంటంటే ప్రతిదీ కూడా కొంచెం ఉప్పుగా ఉంటాయండి, అందుకని ఏమీ కొనుక్కుని తినాలనిపించదు. ఇక అమ్మేమో మనవడికి ఆర్డర్ వేసిందంట, ఏవో తీసుకురమ్మని. వాళ్ళ అన్నయ్య ఏమో చెల్లెలకు ఫోన్ చేస్తే చెల్లెలు ఆర్డర్ వేసిందంటండి. ఇవేవో స్వీట్ బాక్సులు అనమాట. ఏం స్వీట్లు తెమ్మంది? పాలకోవా. మా పాప పాలకోవా కంపల్సరీ అడిగిద్దండి, ఎవ్వరు వచ్చినా సరే పాలకోవా బాగా తింటుందన్నమాట. అంత స్వీట్ వద్దన్నా వినదు. ఇక రసగుల్లాలు, ఇవైతే ఇంకా దానికి ప్రాణం అండి, అసలు మామూలుగా కాదు. ఇక్కడ తెలంగాణలో ఒకసారి కొనిపెడితే దానికి నచ్చలేదంట టేస్టు. అవి జ్యూసీ జ్యూసీగా లేవంటండి, అందుకని ఇక్కడ అస్సలు ఇష్టపడదు. అక్కడి నుంచి ఎవరు వచ్చినా కూడా పాలకోవా రసగుల్లా తేవాలని చెప్పి ఆర్డర్ మరీ వేసేస్తుందండి. ఇక ఇదేమో కారపూస అండి. ఇవేమో జంతిక కొమ్ములు. ఇదేమో బూందీ అండి, మిక్స్డ్ అనమాట. బూందీ అన్నీ కలిపి వస్తుంది కదా అట్లా. ఇవేమో చకోడీలండి, పెద్ద చకోడీలు. ఏకంగా చూడండి ఎన్ని తీసుకొచ్చేసారో. ఇంతకీ ఏంటంటే అక్కకు తెలియకుండా అమ్మ కొనేసింది, అమ్మకు తెలియకుండా అక్క కొనేసారనమాట. ఇద్దరు కలిపి తీసుకొచ్చారండి. ఇక ఇవి మా చిన్న చిచ్చర పిడుగులు రెండు వచ్చినాయి అనమాట. వాటికైతే హ్యాపీగా ఉంటుంది, హాట్ బాగా తింటారనమాట. ఇక వాళ్ళు ఎందుకు వచ్చారా అనుకుంటున్నారా? ఊళ్ళో ఉన్న నాకైతే కార్తీక దీపోత్సవానికి వెళ్ళడానికి తీరుబడి ఉండదు, బద్దకిచ్చేస్తాను. కానీ వాళ్ళైతే ఆంధ్రా నుంచి వచ్చారండి, కార్తీక దీపోత్సవానికి వచ్చారు. లాస్ట్ ఇయర్ వచ్చారనమాట. లాస్ట్ ఇయర్ వస్తే వాళ్ళు నిజంగా ఫిదా అయిపోయారనమాట. ఆ సెట్టింగు, ఆ కార్తీక దీపోత్సవం నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. అందుకని ఈ సంవత్సరం కూడా మళ్ళీ రావాలనిపించింది, వస్తామన్నారు, రమ్మన్నానమాట. ఇక్కడ కార్తీక దీపోత్సవం అంటే వాళ్ళకి చాలా ఇష్టం అండి, దానికోసం వచ్చారనమాట. ఇక వస్తూ వస్తూ ఊరికే రాలేరు కదండి, పుట్టింటి వాళ్ళంటేని ఏదో ఒకటి తెందే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అవ్వలేరు. పిల్ల దగ్గరికి వెళ్తున్నామంటే ఇంకా ఏదో తేవాలి, ఇన్ని తెచ్చినా కూడా ఇంకా ఏదో తేవాలి, ఏదో వెళ్తుంది అనుకుంటారండి. నిజంగా అదేనండి పుట్టింటి ప్రేమ అంటేను. ఇక చూడండి ఎన్ని మోసుకొచ్చారో చూడండి, అసలు మామూలుగా కాదండి. నిజంగా పుట్టింటి ప్రేమ అంటే ఇదేనండి. పిల్ల దగ్గరికి వస్తూ కూడా ఇంకా ఏవో ఏవో తేవాలి, వాళ్ళు వస్తే మనం పెట్టాలి, కానీ వాళ్ళే భారీగా మోసుకొస్తారు. అదేనండి పుట్టింటి ప్రేమ అంటే. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Please please please.